Hi friends, welcome back SumaTV kitchen. అందరూ ఎలా ఉన్నారు? పిల్లలకు చాలా ఇష్టమైన ShakkaraPara ఇంట్లోనే చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట కొన్న అవసరమే లేదు. చాలా చాలా బాగుంటుంది అండ్ చాలా సింపుల్ కూడా. ఫస్ట్ అయితే మనం 2 కప్ మైదా తీసుకోవాలి. చూడండి, ఇట్లాంటి ఒక కప్తో 2 కప్ మైదా తీసుకున్నాను. దీనికి బదులు మనం గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. సో గోధుమ పిండితో ఇంకోసారి చేసి చూపిస్తాను ఎలా అనేది. ఇప్పుడు మనము 2 కప్స్ మైదా తీసుకున్నాం కదా, దీనికి 3/4 కప్పు షుగర్ తీసుకోవాలి. అంటే చాలా తక్కువ షుగర్ తీసుకోవాలి. చూడండి నేను ఎంత తీసుకున్నాను. ఈ చక్కెరని మనము ఇప్పుడు ఈ మైదాని పక్కన పెట్టేసి ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ షుగర్ని మనం మెత్తగా పౌడర్ కొట్టేసేయాలి. ఇందులోనే ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలి, కొద్దిగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఇందులోనే ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకుందాం. వేసుకొని ఈ మూడిమ్ములు కూడా మనం మిక్సీ పట్టేద్దాం. ఇంకా ఈ షుగర్ పౌడర్ని ఇంకా మైదాలో వేసేసి మొత్తం కలిసేలా చూసుకోవాలి. మొత్తం కూడా కలిపేద్దాం, మిక్స్ చేసేద్దాం. ఇంకా తగినంత గీ అనేది తీసుకోవాలి, చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇంకా ఈ గీని కూడా మొత్తం కూడా మిక్స్ చేసేసేయాలి. వేడిగా ఉంటే ఫస్ట్ అయితే స్పూన్తో మిక్స్ చేసేసి తర్వాత చేత్తో మనం మిక్స్ చేసేసేయాలి. పిండికి బాగా పట్టించేసేయాలి నెయ్యిని. నెయ్యి అంతా కూడా మనం ఈ పిండికి ఇలా పట్టించేసేయాలి. చూడండి, మనకి కరెక్ట్గా సరిపోయింది నెయ్యి అనడానికి. మనం ఇలా ఉండ కట్టేటప్పుడు ఇలా రావాలి. ఇలా వచ్చిందంటే మనకి కరెక్ట్గా పర్ఫెక్ట్గా నెయ్యి సరిపోయినట్టు. సో ఇంకా దీనిలో కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలి. నీళ్ళతో అయినా కలుపుకోవచ్చు, వాటర్తో అయితే కొంచెం గట్టిగా వస్తాయి, పాలతో అయితే గుల్ల గుల్లగా మంచిగా వస్తాయి. సో మొత్తం కూడా మనం చపాతీ పిండి ఎలా మిక్స్ చేస్తామో అట్లా మిక్స్ చేసేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీనికి ఒక పావు గంట సేపు రెస్ట్ ఇచ్చేసేయాలి మూత పెట్టేసి. ఇంకా పావు గంట తర్వాత ఇలా ఉంది కదా, ఇప్పుడు దీన్ని 2 పార్ట్స్గా చేసుకుందాము. ఇలా 2 పార్ట్స్గా చేసుకొని ఇప్పుడు 1 పార్ట్ అనేది తీసుకోవాలి. దీని పక్కన ఉంచేద్దాం. ఇప్పుడు పీటకి లైట్గా పిండి అప్లై చేసేసుకొని పైన కూడా దీనికి కూడా లైట్గా కొంచెం సరిపోద్ది. ఇట్లా చేసుకున్నాక చపాతీ కర్రతో మనం కొంచెం మందంగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్నాక ఈ సైడ్స్ అనేవి తీసేసేయాలి.
ఈ సైడ్స్ తీసేసి మనం కట్ చేసుకుందాం. మీకు మందం అనేది ఎట్లా ఉండాలో చూపిస్తాను. అయితే చాలా చాలా బాగుంటాయి, మనం కొనుక్కోవాల్సిన అవసరం అయితే లేదు. చూడండి, ఇలా ఉండాలి. ఈ మందం అనేది ఉంటే సరిపోద్ది. మరి పలుచగా ఒత్తుకోకుండా, మరి లావుగా ఒత్తేసుకోకుండా, ఇంకా మనకి ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. చిన్నవి కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా, మన ఇష్టము. ఇలా కటర్ ఉంటే కటర్తో, లేదంటే చాక్తో అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇంకా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, నేను చిన్న చిన్నవే కట్ చేశాను, బుజ్జి బుజ్జిగా ఉంటాయి కదా. ఇంతకు మించి కొంచెం పెద్దవి చేస్తే మా పిల్లడు అనేది తినడు వాడు. ఇలా చిన్నవి అయితే మా చిన్నవి చెయ్యు చిన్నవి చెయ్యి అంటాడు. ఆల్రెడీ నేను చేశాను, చేస్తే కొంచెం లావు వచ్చాయని చెప్పి తినడం మానేశాడు. ఇలా చిన్నవి చేస్తే మాత్రం బయట తెచ్చాము అని మాత్రం అంటే తినేస్తాడు. ఇంట్లో చేసామంటే మాత్రం కొంచెం కష్టమైన వాడితోటి. బయట ఫుడ్ అయితే మాత్రము తొందరగా తినాలనుకుంటాడు. ఆయిల్ అనేది లైట్ హీట్ ఉండేటప్పుడే మనం వీటిని వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఫుల్గా హీట్ అవ్వకూడదు. సో వేసుకునేటప్పుడు కూడా మనం సిమ్లో పెట్టేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అయితే తొందరగా కదపకూడదు, ఇప్పుడు కదపకూడదు. తర్వాత కొద్దిగా పైకి వస్తాయి ఇవి. పైకి వచ్చేటప్పుడు మనం మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా హైలో కూడా పెట్టుకోకూడదు. హైలో పెట్టుకుంటే కలర్ వచ్చేస్తాయి, లోపల ఫ్రై అవ్వు. అన్నీ కూడా ఇలానే వేసేసుకోవాలి. అయితే జాగ్రత్తగా వేయండి, ఆయిల్ తుల్లుతుంది చేతి మీదకి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా పైకి అనేది లేస్తాయి మనకి ఫ్రై అయ్యేటప్పుడు. ఇప్పుడు మంట అనేది మీ లో టు మీడియం పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. హై అయితే పెట్టకండి, నేను 1కి 2 సార్లు చెప్తున్నాను. ఇలా ఫ్రై అవుతునేటప్పుడు ఒక్కసారి ఇలా టర్న్ చేసుకున్నట్టు ఇలా మిక్స్ చేసేసేయాలి. నెమ్మదిగా చేయాలి, లేదు అంటే మాత్రం మొత్తం మెత్తగా ఉంటాయి కదా ఈ టైంలో, అందుకోసం పగుళ్ళు అనేవి వచ్చేస్తాయి. పగుళ్ళు అంటే నార్మల్గా వస్తాయి కానీ విడిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకోసమని జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. మంచి బ్రౌన్ కలర్ అనేది రావాలి, వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చూపిస్తాను సరిగా ఫ్రెండ్స్, ఇలా ఈ కలర్ ఉండేటప్పుడు తీసుకోవాలి. మంట అనేది సిమ్లో పెట్టేసేయండి. మళ్ళీ ఆయిల్ చల్లగా అవ్వాలన్నమాట. మళ్ళీ రెండో స్టెప్ వేసుకోవాలి కదా, అందుకోసమని. ఇంకా దీన్ని ఇలా ఈ కలర్ వచ్చేటప్పుడు తీసేద్దాం అన్నీ కూడా. చూసారుగా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా 5 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు మన shakkaraPara. అండ్ బేకరీ స్టైల్ మీద ఇంకా ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ గుల్ల గుల్లగా చాలా చాలా బాగా వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో.
అండ్ పిల్లలైతే బాగా ఇష్టపడతారు తినడానికైతే మాత్రము అస్సలు వెనక్కి జంకరు, అంత బాగుంటాయి. మీరు ఇస్తూ ఉంటే ఇవ్వు ఇవ్వు అనే అంటారు తప్ప వద్దు అని మాట మాత్రం రాదు, అంత బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. అండ్ ఎక్కడికి వెళ్ళేటప్పుడైనా సరే ఇలా చేసుకొని స్నాక్స్ ఐటము మనము జర్నీ చేసేటప్పుడు తినడానికి కూడా చాలా బాగుంటాయి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, subscribe.